హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై నా స్టైల్లో ఎలా చేస్తానో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఫస్ట్ మనం ముందుగా ఒక బాండిల్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని ఇంకా మనము ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా నిలువుగా కట్ చేసుకోండి. అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కూడా ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా అందులోనే చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, యాలకులు అవి కూడా వేసుకొని
ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలబెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసుకొని పీసెస్ పీసెస్గా కట్ చేసుకున్న చికెన్ అనేది వేసేసుకుందాం. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి, చూసి వేసుకోండి. ఇప్పుడు దీన్నంతా మొత్తం బాగా కలబెట్టేసుకొని ఉడకనిద్దాం. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి మొత్తం అంతా బాగా కలబెట్టేసుకోండి. మొత్తం అంతా బాగా కలబెట్టుకున్నారు కదా, ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. మూత తీసుకొని మధ్య మధ్యలో ఇలా కలబెట్టుకుంటూ ఉడికించుకోండి. నేను వాటర్ అనేది కొంచెం కూడా వేయలేదు. ఇంకా ఆయిల్ అండ్ చికెన్లో వాటర్ ఉంటుంది కదా, దాంతోనే చికెన్ ఫ్రై అనేది చేస్తున్నా. ఇలా మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ చికెన్ అనేది బాగా ఉడకనివ్వండి. చూడండి, చికెన్ కూడా బాగా ఫ్రై అయింది కదా, బాగా మంచి రెడ్గా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, కొంచెం ధనియాల జీలకర్ర పొడి, అలాగే కొంచెం కారపొడి చూసి వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసున్నాం కదా, కాబట్టి కొంచెం చూసి వేసుకోండి కారపొడి. ఇది వచ్చేసి మద్రాస్ కర్రీ పౌడర్ అంటారు, టేస్ట్ చాలా బాగుంటుంది.
స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ అయినా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా మొత్తం అంతా బాగా కలబెట్టేసుకుందాం. ఇలా మొత్తం అంతా బాగా కలబెట్టేసుకున్నారు కదా, ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు ఫైనల్లీ కొత్తిమీర అనేది వేసుకుందాం. దీన్నంతా ఒకసారి బాగా కలబెట్టేసుకోండి. మొత్తానికైతే చికెన్ ఫ్రై రెడీ అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. కదండి, ఫైనల్ అయితే ఎంతో టెంప్టింగ్గా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిందనమాట. చూడండి ఎంత బాగుందో, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై. మరి లేట్ ఎందుకండి, నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you for watching my channel. Okay, bye.